అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనం. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చియున్నను. ఇప్పుడు అది నా మనస్సునకు కేవలం ప్రతికూలమాయనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారమొందుదురు. దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నన్ను ఎవరైతే ఘనపరుస్తారో వారిని నేను ఘనపరుస్తాను. నన్ను తృణీకరించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూడా తృణీకారం పొందుతారు అని చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి దేవుని విషయంలో దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో వాళ్ళనే దేవుడు ఘనపరుస్తాడు. ఇప్పుడు దేవుని ఘనపరచకుండా నోటికొచ్చినట్టు మాట్లాడలే వాళ్ళని, దేవుణ్ణి దూషించే వారిని, దేవుణ్ణి తృణీకరించే వారిని దేవుడు ఘనపరుస్తాడా? ఘనపరచడు. Praise the Lord. కానీ దేవుణ్ణి ఘనపరిచేవారు ఉంటారు కదా, వాళ్ళను దేవుడు ఘనపరుస్తాడు, గొప్పగా హెచ్చిస్తాడు, గొప్ప స్థితిలో పెడతాడు. Praise the Lord. కాబట్టి దేవుని విషయంలో దేవుని నువ్వు ఘనపరుస్తున్నావా లేకపోతే తృణీకరిస్తున్నావా? ఒకసారి నిన్ను పరీక్షించుకో, చెక్ చేసుకో. అలాగే నన్ను తృణీకరించేవారు తృణీకారం పొందుతారు అని చెప్పేసి కూడా చెప్తున్నాడు. దేవుణ్ణి తృణీకరించి పక్కన పెట్టినావు అనుకో, నాకు అవసరం లేదు అని చెప్పి ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే దేవుణ్ణి దూషిస్తున్నారు, దేవుణ్ణి తృణీకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా తృణీకారం పొందుతారు ఖచ్చితంగా. అన్ని విషయాల్లో కూడా తృణీకారం పొందుతారు. దేవుడు ఈ భూమి మీద ఉన్నంత వరకు అవకాశం ఇస్తున్నాడు, ఛాన్సెస్ ఇస్తున్నాడు మార్చుకోవడానికి. దేవుని ఇలాగే తృణీకరిస్తూ ఒకవేళ నువ్వు మరణించావు అనుకో, నువ్వు ఈ భూమిని విడిచి వెళ్ళిపోయిన తరువాత నీ ఆత్మ వెళ్ళిపోతుంది కదా, అప్పుడు నువ్వు తృణీకారం పొందుతావు. ఎలా అంటే, అప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి, ప్రభువా తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, నిజంగా భూమి మీద ఉన్నప్పుడు నేను తెలుసుకోలేకపోయాను, మీరే నిజమైన దేవుడు సృష్టికర్త అని, దయచేసి నన్ను క్షమించి నన్ను మీ రాజ్యంలోకి చేర్చుకోండి, పరలోకంలోకి చేర్చుకోండి, దయచేసి ఆ నరకంలోకి నన్ను పోనీయకండి అని చెప్పేసి అన్నప్పుడు అప్పుడు దేవుడు చెప్తాడు, నాన్న నీకు చాలా అవకాశాలు ఇచ్చాను, చాలా వరకు ఓపికగా పేషెన్స్తో నేను నీకు మళ్ళీ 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 నా సువార్త వినిపింపజేశాను, నీకు ఎన్నో విషయాలు తెలియజేశాను, కానీ అప్పుడు కూడా నువ్వు తెలుసుకోలేదు, నన్ను తృణీకరించినావు. సరేలే పోన్లే మార్చుకుంటాడేమో అని చెప్పేసి నీకు జీవితకాలం ఎంతైతే నిర్ణయించానో ఆ చివరి శ్వాస వరకు కూడా నేనైతే నీకు అవకాశాలు ఇస్తూనే ఉన్నా, ఓపికతో ఉన్నా, అప్పుడు కూడా నువ్వు తెలుసుకోలేదు. నేను అవకాశం ఇవ్వకుండా ఒకేసారి నిన్ను తీసుకుంటే తప్పు నాదవుతుంది. కాబట్టి నేను అవకాశం ఇచ్చాను, నిన్ను ప్రేమించాను, నీకు కావాల్సినవన్నీ సమకూర్చిచ్చాను, నా సువార్త నీకు తెలియజేశాను, అయినా కూడా నువ్వు మార్చుకోలేదు, మారలేదు. నన్ను తృణీకరించడమే పనిగా పెట్టుకున్నావు, నన్ను దూషించడమే పనిగా పెట్టుకున్నావు, నన్ను నోటుకొచ్చినట్టు మాట్లాడడమే పనిగా పెట్టుకున్నావు. కాబట్టి నీ సమయం అయిపోయింది, నువ్వు వచ్చినావు, ఇప్పుడు నేనేం చేయలేను, కాబట్టి అవసరం లేదు, బయట వెళ్ళిపో, ఫస్ట్ పో, నరకంలోకి వెళ్ళిపో అని చెప్పి దేవుడు నిన్ను తృణీకరిస్తాడు. అప్పుడు నీ గతి ఏంటి? నరకమే నీ గతి. కాబట్టి పొరపాటును కూడా దేవుణ్ణి తృణీకరించకూడదు. Praise the Lord. దేవుణ్ణి ఘనపరచండి, మీరు కూడా ఘనపరచబడతారు. Praise the Lord. కాబట్టి దేవుని విషయంలో ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన విషయం ఏంటంటే, నా చిత్తం కాదు, నా ఆలోచన వద్దు. ఎందుకంటే నా చిత్తము, నా ఆలోచన దేవుణ్ణి ఘనపరచదేమో, దేవునికి మహిమకరంగా ఉండదేమో. కాబట్టి వద్దు వద్దు, నా ఆలోచన వద్దు, నా చిత్తం వద్దు, నా దేవుని చిత్తమే నా జీవితంలో జరగాలి, జరుగునుగాక అని మీరు చెప్పాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభా నా చిత్తం కాదు తండ్రి, మీ చిత్తం నా జీవితంలో జరిగించండి ప్రభా, నేను మీకు లోబడతాను తండ్రి, నాకు సహాయం చేయండి అని దేవుణ్ణి అడగాలి. Praise the Lord. కాబట్టి దేవుణ్ణి అడగండి, దేవుని చిత్తాన్ని ఆయన బయలుపరుస్తాడు. తెలుసుకోండి, అలా నడుచుకోండి. మీ జీవితాల్లో దేవుడు ఖచ్చితంగా అద్భుత కార్యాలు చేస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుణ్ణి ఘనపరచండి, మీరు కూడా ఘనపరచబడతారు. తృణీకరించద్దండి, మీరు కూడా తృణీకారం పొందుతారు. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు అందరితో కూడా మాట్లాడుతున్నాడు. ఇలా ఒకవేళ ఎవరన్నా ఉంటే ఈ వాక్యం విన్న తర్వాత ఎప్పుడైనా సరే దేవుని యొద్దకు రండి, ప్రభువా తప్పు అయిపోయింది, ఇన్ని రోజులు మిమ్మల్ని తృణీకరించాను, ఈ వాక్యం ద్వారా నా కళ్ళు తెరవబడ్డాయి తండ్రి, దయతో నన్ను మన్నించండి, ఇంకెప్పుడు కూడా పొరపాటు కూడా నేను మిమ్మల్ని దూషించను, తృణీకరించను, నన్ను మన్నించండి, నేను మిమ్మల్ని ఇక నుంచి ఘనపరుస్తాను, మహింపరుస్తాను, దయతో నన్ను మన్నించి నా హృదయాన్ని సరిచేయండి, నాకు సహాయం చేయండి అని చెప్పి దేవుణ్ణి క్షమాపణ అడగండి. దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. Praise the Lord. దేవుడు మీకు నూతన మనసుని ఇస్తాడు, నూతన జీవితాన్ని ఇస్తాడు, నూతన హృదయాన్ని ఇస్తాడు, మీ జీవితంలో కార్యం చేస్తాడు ఖచ్చితంగా. Praise the Lord. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, నిజమే ప్రభా, దేవా, మిమ్మల్ని ఎవరైతే ఘనపరుస్తారో వారు కూడా ఘనపరచబడతారు, అదే తృణీకరిస్తే వాళ్ళు కూడా తృణీకారం పొందుతారు. కాబట్టి దేవా, ఈ రీతిగా ఎంతమంది అయితే ఉన్నారు ప్రభా, మిమ్మల్ని ఎంతమంది అయితే తృణీకరిస్తున్న వారు ఉన్నారు ప్రభా, ఈ వాక్యం విన్న తర్వాత వాళ్ళు కూడా ఆలోచించాలి, అయ్యో నేను ఎందుకు దేవుని తృణీకరిస్తున్నాను, దూషిస్తున్నాను, ఆయన నా జీవితంలో ఏ కీడు నాకు చేయలేదు కదా, ఏ అన్యాయము చేయలేదు కదా, మరి అలాంటి గొప్ప దేవుని నేను ఎందుకు తృణీకరించాలి, ఆయన నా కోసమే చెప్తున్నాడు కదా, నా మంచే కోరుతున్నాడు కదా, మరి నేను ఎందుకు తృణీకరించాలి, నేను ఎందుకు ఆయన దూషించాలి అని ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి స్వామి. సహాయం చేయండి దేవా. కఠిన హృదయాలుంటే వారి హృదయాలను కూడా కరిగించండి, మెత్తగా చేయండి స్వామి. వారు ఆలోచించేలా చేయండి. ఈ వాక్యాన్ని విన్న తర్వాత ఎంతమంది అయితే తండ్రి మీ వైపు తిరుగుతున్నారో, అయ్యో నేను ఇంకా ఇలా చేయకూడదు, దేవుని నేను ఘనపరచాలి, అప్పుడే నేను కూడా ఘనపరచబడతాను అని ప్రతి ఒక్కరు ఆలోచించుకునేలా చేయమని కృపనందించమని దేవా. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.